Hi everyone, welcome to R S Academy. ఈరోజు వీడియోలో మనం Mgit కాలేజ్ కోసం ఈ కాలేజ్ యొక్క కట్ ఆఫ్స్, ఇంకా ఈ కాలేజ్కి ఎంత హై ప్యాకేజ్ వచ్చిందో చూద్దాం. Mgit కాలేజ్ అంటే Mahatma Gandhi Institute of Technology. ఈ కాలేజ్ అటానమస్ కాలేజ్, జేఎన్టీయూతో అనుసంధానమై ఉంటుంది ఈ కాలేజ్. ఈ college A plus plus grade కలిగి ఉంది. ఓకే, ఈ కాలేజ్కి ఎంత హై ప్యాకేజ్ వచ్చిందంటే seventy lakhs per annum high package అనేది వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ చూస్తున్నారు కదా, హండ్రెడ్ ప్లస్ కన్నా ఎక్కువ కంపెనీస్ ఈ కాలేజ్ని విజిట్ చేశాయి. ఇక్కడ ట్వెల్వ్ హండ్రెడ్ ప్లస్ స్టూడెంట్స్కి ప్లేస్మెంట్ అనేది ఇచ్చారు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ క్యాంపస్ ప్లేస్మెంట్లో ఎంత పర్సంటేజ్ అయిందంటే ninety eight percent campus placement అనేది జరిగింది. ఇక్కడ చూస్తున్నారు కదా, టూ ఫిఫ్టీ ప్లస్ స్టూడెంట్స్కి three point four lakhs above ప్యాకేజ్ని offer చేశాయి. ఇక్కడ స్క్రోల్ అవుతున్నాయి కదా, ఇవన్నీ ఈ కాలేజ్కి వచ్చిన కంపెనీస్. ఈ కంపెనీస్ నుంచే వీళ్ళకి హై ప్యాకేజ్ అనేది వచ్చింది. ఈ కాలేజ్లో ఎంతమందికి హై ప్యాకేజ్ వచ్చిందో ఇప్పుడు చూద్దాం. థర్టీ ల్యాక్స్ ఫర్ యానం, ఇంకా ఎంత అంటే twenty five lakhs per annum. ఇక్కడ చూస్తున్నారు కదా, sixteen lakhs per annum, okay, fourteen lakhs per annum. ఈ కాలేజ్లో ఏమేం బ్రాంచెస్ ఉన్నాయో చూద్దాం. Civil, triple E, E C E, C S C, I T, M C T, M M T, C S B, C S M, C S D. ఇక్కడ చూపిస్తున్న బ్రాంచెస్ అనేవి ఈ కాలేజ్లో మనకి అవైలబుల్గా ఉన్నాయి. మీ క్యాస్ట్ని బట్టి ఇంకా మీ ర్యాంక్ని బట్టి ఇక్కడ కట్ ఆఫ్స్ ఏవైతే ఉన్నాయో ఆ కాలేజ్లో సీట్ వస్తుందో లేదో మీరు చెక్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.